చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో, సూపర్గా ఉంది కదా. ఇప్పుడైతే దీన్ని ప్లేట్లోకి తీసుకొని కట్ చేసుకోవాలి నేను. ఇదైతే ఫుల్గా ఇన్స్టాల్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఇన్స్టాలో ట్రెండింగ్ అవుతున్న ఎగ్ రెసిపీ అయితే చేస్తున్నాము. ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకున్న ఎగ్ అయితే వేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు ఇందులో ఇప్పుడైతే మనం బాయిల్ చేసుకున్న ఎగ్ అయితే మిడిల్లో పెట్టుకోవాలి. మిడిల్లో పెట్టుకుని కొద్దిగా ఆనియన్స్, ఘాటుగా ఉండే పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం కారం, కొంచెం కారం, చికెన్ మసాలా కొంచెం లైట్గా వేసుకోవాలి. లైట్గా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇదే ఇన్స్టాలో ట్రెండింగ్గా ఉంది ఇప్పుడు. ఇప్పుడైతే ఇది తునగకుండా తిప్పుకోవాలి. లైట్ నైస్గా తిప్పుకోవాలి దీన్ని నిదానంగా, స్లోగా, లేదంటే మొత్తం తిరిగిపోతుంది. ఎలా ఉందో చూడండి, ఇంత ఎక్కర్లేదు, కష్టంగా ఉంది ఇది. ఎలాగైనా నైస్గా కొంచెం తిప్పుకోవాలి. అది ఇప్పుడు చూడండి ఎట్లా వచ్చిందో. నేను చేయడానికి మా సాహసాలు చూడండి, చాలా కష్టం అయితే పడుతున్నాము. ఇప్పుడు బాగా ఫ్రై అవుద్ది. కొంచెం పైన కూడా లైట్గా కొంచెం కారం చేసుకుందాం. ఇప్పుడైతే మంచిగా ఫ్రై అవుద్ది. ఇంకైతే నేను దించుకోవడమేను. చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో, సూపర్గా ఉంది కదా. ఇప్పుడైతే దీన్ని ప్లేట్లోకి తీసుకొని కట్ చేసుకోవడమేను. ఇదైతే ఫుల్గా ఇన్స్టాల్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ప్లేట్లోకి తీసుకొని చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే కట్ చేయడమేను. ఇప్పుడైతే కట్ చేద్దాం రెండుగా. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, సూపర్ కదా. ఇంకైతే కట్ చేసుకున్నాలా ఒక పీస్ తినమేను. మీరు ఏమైనా ట్రై చేస్తే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది చాలా కష్టపడి చేసాము మేము.